ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని సంరక్షించే బాధ్యత తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ అన్నారు. మండల కేంద్రంలో విద్యాశాఖ కార్యాలయం ఆవరణంలో భాష్యం స్కూల్ కు చెందిన విద్యార్థులు విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ మొక్కలు నాటారు. ప్రజలందరినీ భాగస్వాములను చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని బ్రహ్మం నాయక్ అన్నారు.
మనకు ఇప్పుడు ఋతుపవనాలు అనేటివి ప్రారంభమైనాయి కాబట్టి ఇప్పుడు మొక్కలు వేసి అంతటా కూడా పచ్చదనంతో నింపేలాగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే చెట్లను బాగా పెంచాలి. మనకు వాతావరణ కాలుష్యం నివారణకు కూడా ఈ మొక్కలు పెంచడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కానీ ఈ చెట్లు అనేది అంటే మనకు అడవులు నరికివేత, తర్వాత చెట్లు ఎక్కడన్నా రోడ్ల వెంట ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎక్కడైనా నేషనల్ హైవే కానీ అట్లాంటివి రహదారులు ఏర్పాటు చేసే ప్రదేశాల్లో కూడా మనకు ఈ మధ్యకాలంలో చెట్లను నరికివేయడం అనేది జరుగుతున్నటువంటిది. దానికి ప్రత్యామ్నాయంగా మనం ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే అక్కడ అలాంటి ప్రదేశాల్లో మనం మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ భాషా స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడికి వచ్చి మన ఆఫీస్ దగ్గర మొక్కలు నాటడం అనేది జరుగుతున్నటువంటి కార్యక్రమం.
సార్ ఒక నిమిషం.